Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉన్న కస్టమర్స్ కోసం మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎస్బీఐ బ్యాంక్ అనేది one of the leading public sector bank కాబట్టి, so seventy to eighty percent of the people దగ్గర అంటే ఎస్బీఐ అకౌంట్ ఉంటుంది కదా అండి. సో ఎస్బీఐ బ్యాంక్ కూడా మనకు ఫిక్స్డ్ డిపాజిట్లు చేసే విషయంలో వచ్చేసి చాలా మంచి మంచి స్కీమ్స్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో స్పెషల్ ఎఫ్డి స్కీమ్స్తో మనకేంటంటే ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్స్ అయితే పొందొచ్చు and hundred percent safe and సెక్యూర్డ్గా కూడా ఉంటుందండి. సో ప్రజెంట్ ఎస్బీఐలో చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఎఫ్డి స్కీమ్స్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ అమృత్ కలాష్, ఎస్బీఐ అమృత్ వృష్టి, S B I green rupee term deposit మరియు ఎస్బీఐ ఉత్తమ ఎఫ్డి అండి. సో ఈ ఫోర్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ అయితే ప్రజెంట్ రన్ అవుతూ వస్తున్నాయి ఎస్బీఐ బ్యాంక్లో. సో ఇందుట్లో మనం ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ అమృత్ కలష్ ఎఫ్డి స్కీమ్ అండి. సో ఇందుట్లో వచ్చేసి మనకు జనరల్ కస్టమర్స్కి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ ఉంది అండ్ సీనియర్ సిటిజన్స్కి అయితే సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే ఉందండి. సో ఈ స్కీమ్ యొక్క టెన్యూర్ వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫోర్ డేస్. ఇప్పుడు ఇదేంటంటే మనకు సెప్టెంబర్ థర్టీ వరకు అయితే ఎండ్ కానుందండి. సో సెప్టెంబర్ థర్టీ అంటే ఇంకా మనకు వన్ వీకే టైం ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా మనము ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు. కాకపోతే అది మనకు ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో సెప్టెంబర్ థర్టీ కాకుండా సో అది మనకు ఇంకా డేట్ ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ఇది కొంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ సెకండ్ చూసుకున్నట్లయితే ఎస్బీఐ అమృత్ వృష్టి ఎఫ్డి స్కీమ్ అండి. సో ఇది కూడా మనకి four forty four days tenure తోటే మనకు ఉంటుంది. ఇందుట్లో ఇంట్రెస్ట్ రేట్ అయితే ఒకసారి చూసేద్దాం. So seven point two five percent అయితే నార్మల్ కస్టమర్స్కి ఉంది. సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే seven point seven five percent ఉందండి. సో ఇది కూడా ఎండ్ డేట్ చూసుకుంటే మనకు మార్చ్ వరకు అయితే ఉందండి. So twenty twenty five March thirty first వరకు అయితే ఉంది. సో ఇది ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి సో ఎవరైనా డిపాజిట్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. థర్డ్ వన్ చూసుకున్నట్లయితే S B I green rupee term deposit అనేది ఇది ఒక స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ టర్మ్ అండి. సో ఇది ఎన్విరాన్మెంట్ కోసం అయితే తీయబడిన స్కీమ్ అండి. సో ఇందుట్లో మనకు టెన్ ఇయర్ కూడా మనకు లెవెన్ లెవెన్ డేస్ అని, సెవెంటీన్ సెవెంటీ సెవెన్ డేస్ అని, twenty two twenty two days అని ఇట్లా మనకు స్పెషల్ డేస్ అయితే ఉంటాయి ఇందుట్లో స్కీమ్లో వచ్చేసి మనకు. అంతేకాకుండా ఇంట్రెస్ట్ రేట్ అయితే ఒకసారి చూసేద్దాం. సో ఇంట్రెస్ట్ వచ్చేసి six point six five percent నుంచి సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వరకు అయితే ఉంటుందండి. సో మినిమం లిమిట్ వచ్చేసి మనం థౌజండ్ రూపీస్ వరకు అయితే పెట్టుబడి చేసుకోవచ్చు, మ్యాక్సిమం నో లిమిట్ అండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఎస్బీఐ ఉత్తమ ఎఫ్డి అండి. సో ఈ స్కీమ్లో మనం మ్యాక్సిమం మూడు కోట్ల వరకు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఉంటుందండి. సో ఎవరైనా ఎక్కువ అమౌంట్ డిపాజిట్ చేయాలి అనుకుంటే ఈ స్కీమ్ అయితే బెస్ట్ అండి. సో ఇది వన్ ఇయర్కి థర్టీ బేసిస్ పాయింట్ అనే వస్తుంది. టూ ఇయర్స్కి వచ్చేసి మనకు ఫార్టీ బేసిస్ పాయింట్ పైన మనకు లభిస్తుందండి ఇంట్రెస్ట్ అనేది. సో ఈ ఫోర్ ఎఫ్డి స్కీమ్స్ అయితే ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి.
సో ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకునే వారు ఉంటే డెఫినెట్గా ఈ ఫోర్ స్కీమ్స్ నుంచి ఒకసారి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని సో మీకు ఏ స్కీమ్ అయితే బెటర్ అనిపిస్తుందో సో దాంట్లో అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ డేస్ కూడా చాలా తక్కువగా ఉంది. సో టెన్యూర్ తక్కువగా ఉన్న ఇంట్రెస్ట్ రేట్ కూడా మనకు మంచిగా ఉంది. అంతేకాకుండా మనకు ఎస్బీఐ అనేది hundred percent safe and secured కాబట్టి సో డెఫినెట్గా మనం థర్డ్ ఆప్షన్ సెకండ్ ఆప్షన్ లేకుండా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. Hope you understand. Thank you for watching. And వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కానివ్వండి, ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ ఇన్ఫర్మేషన్ కోసం, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకు ఎలాంటి వీడియోస్ వచ్చినా కూడా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. So thank you once again. Finally thank you and please do like and subscribe to my channel అండి. బాయ్.